పహాడ్ మండల కేంద్రంలోని తాహసీల్దర్ కార్యాలయం ముందు జరిగిన ధర్నా అనంతరం మాట్లాడుతున్న సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నమ్మాది.
ఉన్నాయి. అధికారులు కూడా ఇప్పటికే ప్రకటించారు, ఈ సంవత్సరం ఎండలు తీవ్రంగా ఉంటాయని, తాగునీరు సమస్య కూడా గ్రామాల్లో ఏర్పడే అవకాశం ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగానే అధికారుల మధ్యన ఈ సంవత్సరం వచ్చేటటువంటి ఎండాకాలంలో ప్రజల దాహార్తిని తీర్చేదానికి స్పెషల్ డ్రైవ్ చేయాలి, అధికారులు కింది దాకా దిగాలని చెప్పేసి దిగి ఏ ఏ గ్రామాల్లో నీటి ఎద్దడి ఉంది, ఏ గ్రామంలో ప్రజలు నీటి సమస్య ఎదుర్కొంటా ఉన్నారు, ఎక్కడెక్కడ పంట పంట పొలాలు మరి ఎండిపోతూ ఉన్నాయి, వాళ్ళకి సంబంధించినటువంటి సమగ్ర నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ కింది స్థాయి అధికారులు ఎక్కడ కూడా ఏ గ్రామం విజిట్ చేసినట్టు కానీ, ఏ పంట పొలాలను పరిశీలించినట్టు కానీ ఎక్కడ కూడా తగిన చర్యలు తీసుకున్నటువంటి సందర్భం ఎక్కడ కూడా కనపడతలేదు. ఇప్పటికైనా సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మొత్తం స్పెషల్ డ్రైవ్ చేసి అధికారుల ఉన్నతాధికారుల సమీక్ష చేసి మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి ఎక్కడైతే నీటి ఎద్దడి ఉందో ఆ సమస్య పరిష్కరించడానికి అవసరం ఉంటే బయట నుంచి అయినా వ్యవసాయ బావుల నుంచి అయినా గ్రామాలలో ట్యాంకర్ల ద్వారా నీళ్లు నింపే ప్రయత్నం చేయాలి. అట్లానే ఈరోజు ఏదైతే ఆరుగాలం కష్టపడి పంట చేతికొస్తుందని దాదాపుగా ప్రతి ఎకరానికి ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయల దాకా పెట్టుబడులు పెట్టి తీరా పంటకు వచ్చే చేతికి పంట చేతికి వస్తుందని చెప్పే సందర్భంలో ఈరోజు ఎండిపోతున్నటువంటి పరిస్థితి చూసి ఇలా రైతు గుండె మరి గుండె బరువుతోనే బాధపడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎండిపోయిన పంట పొలాలకి మరి ఖచ్చితంగా ముప్పై వేల రూపాయలు ఎక్స్గ్రెస్ ఇచ్చి ఆ రైతును ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఆదుకోవాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటికే సిపిఎం పార్టీ చాలా గ్రామాలు విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా గ్రామాలలో మరి మిషన్ భగీరథ కానీ ఇప్పటికే గతంలో ఉన్నటువంటి బోర్లు మొత్తం కనీసం ఈ పదహైదు రోజులకైనా నీటిని విడుదల చేసి ఆ పంట పొలాలను కాపాడే ప్రయత్నం చేయకపోతే ఇబ్బంది అయితే ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నాడు. అది మన